ManaShankaraVaraPrasad cinema review. అగ్ర కథానాయకుడు Chiranjeevi సినిమా వస్తుందంటే అభిమానులకు పండగే. వరుస సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్ ఇస్తున్న దర్శకుడు అనిల్ రావిపూడి. వీరిద్దరు కాంబినేషన్లో సినిమా అనగానే తెలుగు సినీ పరిశ్రమలో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. పైగా అనిల్ మూవీ సంక్రాంతికి వస్తే హిట్టే. అలాంటి ఈ కాంబో మన శంకరవరప్రసాద్గా ఈ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు వచ్చారు. మరి Chiranjeevi అనిల్ సినిమా ఎలా ఉంది, అతిథి పాత్రలో వెంకటేష్ ఎలా మ్యాజిక్ చేశారో ఇప్పుడు తెలుసుకుందాం. కథ విషయానికి వస్తే Shankar Varaprasad Chiranjeevi national security officer, కేంద్ర మంత్రి శర్మ శరత్ సక్సేనా దగ్గర రక్షణ బాధ్యతల్ని చూస్తుంటాడు. మంత్రి కూడా శంకర్ వరప్రసాద్ ని తన కుటుంబ సభ్యుడిగా చూస్తుంటాడు. భార్య శశిరేఖ నయనతార నుంచి వరప్రసాద్ విడిపోయిన సంగతి తెలుసుకుని ఓ బోర్డింగ్ స్కూల్లో చదువుతున్న తన పిల్లలతో కలిసి గడిపేలా ఏర్పాట్లు చేస్తాడు మంత్రి. పీఈటీగా ఆ స్కూల్లో అడుగుపెట్టిన శంకర్ వరప్రసాద్ తన పిల్లలకు చేరువయ్యాడా? అసలు భార్యతో ఎందుకు విడిపోయాడు? వాళ్ళ పెళ్లి ఎలా జరిగింది? ఊహ తెలియని వయసులోనే తండ్రికి దూరమైన పిల్లలకు శంకర్ ప్రసాద్ తమ తండ్రే అనే విషయం ఎప్పుడు తెలిసింది? కర్ణాటకకు చెందిన mining business man Venky Goud Venkatesh కి శశిరేఖకి మధ్య సంబంధం ఏంటి? విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకున్నారా లేదా? తదితర విషయాలు తెలియాలంటే తెరపైన సినిమా చూడవలసిందే. పండగ వస్తున్నాం, థియేటర్కి వచ్చిన వాళ్ళని కట్టిపాడేయాలన్నట్టు ఈ సినిమా తీశారు అనిల్ రావిపూడి. ఇంకా కథ చెప్పాలి, కట్టిపాడేయాలనే ఆలోచన కంటే థియేటర్లోకి వచ్చిన ప్రతి ప్రేక్షకుని కూడా నవ్వించి ఇంటికి పంపేలా ఉంటుంది ఈ సినిమా. గత ఏడాది ఇదే పండగకు వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం తరహాలోనే లాజిక్లు ఆలోచింపచేసే సందేహాలు, హృదయాన్ని మెలిపెట్టే భావోద్వేగం లాంటి అంశాలని పూర్తిగా పక్కన పెట్టి తన మార్క్ వినోదంతో పైసులు వసూలు సినిమాని చూపించారు దర్శకుడు అనిల్ రావిపూడి. కుటుంబ ప్రేక్షకులకు పక్కగా పండగ సినిమా ఇది. Chiranjeevi లోని ఒకప్పటి టైమింగ్ ని, ఆయన నటనలోని హుషారు, వింటేజ్ లుక్స్ ని మరోసారి తెరపై చూడటం ఆయన అభిమానులకు బోనస్. మరో అగ్ర కథానాయకుడు వెంకటేష్ అతిథి పాత్రలో చేసిన సందడి వాణిజ్య కోణంలో సినిమా పూర్తిగా మార్చేసింది. ఇంకా కుటుంబ కథల్లో, కామెడీ కథల్లో ఒదిగిపోవడంలో Chiranjeevi కున్న టైమింగ్ వేరు. మాస్ ఎలివేషన్లకు పూర్తి విభిన్నంగా చిరు పక్క ఫ్యామిలీ మ్యాన్ వాతావరణంలో కనిపిస్తుండగా కేంద్ర మంత్రి ఇంటి నుండి కథ మొదలవుతుంది. తన బృందంలో జ్వాల, క్యాథరిన్, నారాయణ, హర్షవర్ధన్, ముస్తఫా, అభినవ్ గోమఠంతో కలిసి ఆరంభం నుంచి నవ్వించడం షురూ చేస్తారు చిరు. తొలి ఫైట్ లోనే ఆయన ఎలివేషన్ కనిపిస్తుంది. ఆ తర్వాత హుక్ స్టెప్ పాట మరింత జోష్ని పెంచుతుంది. సెక్యూరిటీ మంత్రి ప్రాణహాని అనే అంశాలు సీరియస్ గా కనిపించిన తొలి ఫైట్ పూర్తి కాగానే సినిమా భార్యాభర్తల కథగా మారిపోతుంది. బ్యాక్గ్రౌండ్ లో ఒక పాట వినిపిస్తుండగా శంకరవరప్రసాద్ శశిరేఖ దగ్గరయ్యే సన్నివేశాలు, మూడు రాష్ట్రాలు తిరిగి మూడుముల బంధంతో వాళ్ళు ఒక్కటయ్యే వైనాన్ని సరదా సరదాగా తెరపై తీసుకొచ్చిన విధానం నవ్విస్తుంది. భార్యాభర్తలు విడిపోయే సన్నివేశాలు కూడా హాస్యభరితంగా తెరకెక్కించారు. కథ స్కూల్కు మారడం, అక్కడ ఎస్పీఎల్ పాత్రలో బుల్లిరాజు చేసే హడావిడి, అడవిలో కుక్కపిల్ల కోసం వేట, అనుకోకుండా శశిరేఖ స్కూల్లోకి రావడం, ఇలా ప్రథమార్థం అంతా సరదాగా సాగిపోతుంది. పిల్లల నేపథ్యంలో కొన్ని సన్నివేశాల్లో నాటకీయత ఎక్కువైనట్లు అనిపిస్తుంది అంతే. ద్వితీయార్థం ఆరంభం తర్వాత కథ లెక్క సన్నివేశాలు అక్కడ ఎక్కడే తిరుగుతున్న భావన కలుగుతుంది. ఇన్వెస్టిగేషన్ అంటూ సాగే సన్నివేశాలు సాగతీతగా అనిపిస్తాయి. వెంకటేష్ రాకతో మళ్లీ సినిమా ఆసక్తికరంగా మారుతుంది. కథ గురించి మర్చిపోయి Chiranjeevi వెంకటేష్ జోడిని చూడటం మొదలు పెడతాం. ఎంఎంఎస్ అంటూ సాగే ఫ్లాష్ బ్యాక్ సంక్రాంతి పాట మాస్క్ కావాల్సినంత సందడిని పంచుతాయి. భార్యాభర్తల మధ్య సంబంధాల నేపథ్యంలో కొన్ని సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. లాజిక్స్ గురించి ఏమాత్రం ఆలోచించకుండా కడుపుబ్బ నవ్వాలంటే ఈ సినిమా మాత్రం తప్పకుండా చూడాలి. ఈ సంక్రాంతికి వచ్చిన ManaShankaraVaraPrasad cinema super hit అని చెప్పాలి. మరి మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.